దేశ రాజధాని ఢిల్లీలోని అంతర్జాతీయ విమానాశ్రయంలో దిగిన ఇద్దరు ప్రయాణికుల వద్ద అక్రమంగా రవాణా చేస్తున్న 10 కేజీల బంగారాన్ని కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. నిఘా వర్గాల సమాచారం మేరకు ఇటలీలోని మిలాన్ నుంచి విమానంలో ఢిల్లీకి వచ్చిన ప్రయాణికులను అధికారులు తనిఖీ చేశారు. ఈ క్రమంలో ఇద్దరి ప్రవర్తన అనుమానాస్పదంగా కనిపించడంతో వారి బ్యాగేజ్లను స్కాన్ చేశారు. అందులో ఎలాంటి అనుమానాస్పద వస్తువులు కనిపించలేదు. దీంతో ఆ ప్రయాణికులను తనిఖీ చేయగా ప్రత్యేకంగా డిజైన్ చేసిన బెల్ట్లను గుర్తించారు. వాటిని పరిశీలించగా ఇద్దరి వద్ద 5 కిలోల చొప్పున వందల కొద్దీ బంగారు నాణాలు బయటపడ్డాయి. ఎలాంటి పత్రాలు లేని ఈ బంగారాన్ని అక్రమంగా దేశంలోకి తీసుకొస్తున్నట్లు అధికారులు తెలిపారు. మొత్తం 10 కేజీల 92 గ్రాముల బంగారాన్ని కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ 7.8 కోట్ల పైనే ఉంటుందని అంచనా వేస్తున్నారు. నిందితులిద్దరూ కశ్మీర్కు చెందిన వారిగా గుర్తించారు. తదుపరి దర్యాప్తు నిమిత్తం వారిని అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. బంగారు నాణాల ఫోటోల్ని ఢిల్లీ కస్టమ్స్ అధికారులు ఎక్స్ ఖాతాలో విడుదల చేశారు.